అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్ముల సురేష్ ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయం ముట్టడించారు. బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం రెవెన్యూలో వెల్తూరు వారిగూడెం, వాడపల్లి కాలనీ గ్రామాలలో గిరిజనేతరులు సాగు చేసుకుంటున్న భూములు
1 ఆఫ్ 70లోకి వస్తాయని, ఆ భూములపై చట్టపరంగా 1997 నుంచి పోరాటం చేస్తే 2007వ సంవత్సరంలో గిరిజనులకు డినమునా పట్టాలు, పట్టాదారు పాస్ పుస్తకాలు బుట్టాయిగూడెం మండలం తహసీల్దార్ గిరిజనులకు మంజూరు చేయగా 2007వ సంవత్సరం నుండి ఈ రెండు గ్రామాల గిరిజనులు సుమారు 18 సంవత్సరాల నుండి ఈ భూముల్లో వ్యవసాయం చేస్తూ పాస్ పుస్తకములపై బ్యాంకుల నుండి రుణాలు పొందుతూ ఉండగా బుట్టాయిగూడెం రెవెన్యూ వారు ఈ భూములకు సంబంధించి అడంగల్ 1Bలను 2018, 2024 రికార్డుల నుంచి తొలగించడంతో అప్పుడు అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులతో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడించగా యథావిధంగా రికార్డులో చేర్చారని తిరిగి మరలా 2025లో తొలగించడాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యులు కారం రామవ, న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు తగరం బాబురావులు తీవ్రంగా ఖండించారు. రాఘవ బాబురావులు మాట్లాడుతూ తరచు రికార్డులు మార్చి అమాయక గిరిజన రైతులను మోసం చేయడం తగదని, రెవెన్యూ అధికారులు పద్ధతి మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భాషా శ్యామ్, ఈ భూషణం, బన్నె వినోద్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి బాబురావు, సిపిఎంఎల్ డెమోక్రసీ పార్టీ. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది. కారణం ఏమిటంటే రెడ్డిగణపురం రెవెన్యూలో వెల్తిరివారిగూడెం, వాడపల్లి కాలనీల్లో ఎల్టీఆర్ భూములు ఉన్నాయి. మా పార్టీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఆ ఎల్టీఆర్ భూముల్ని బయటికి తీసి అక్కడ ఉన్నటువంటి భూమి లేని ఆదివాసీ నిరుపేదలకి ఎకరం అరెకరం కాడికి పంచిపెట్టడం జరిగింది. అయితే రెవెన్యూ వారు ఆ రోజుల్లోనే ఆ భూములకి డీ నమూనా పట్టాలు, పాస్బుక్లు కూడా మంజూరు చేశారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రెవెన్యూ ఆఫీసులో బుట్టాయిగూడెం రెవెన్యూ వారు ఎంఆర్ఓ మారినప్పుడల్లా ఆ డిజిటల్ సైన్ని, అడంగల్ని, డిజిటల్ సైన్ని తీసేస్తూ ఉన్నారు. 2018లో ఒకసారి తీశారు, మొన్న 2024లో ఒకసారి తీశారు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఈ అడంగల్ని తొలగించేస్తూ ఉన్నారు. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అంటే వీళ్ళు గిరిజనులు, వీళ్ళ రికార్డులు మనం కనుక తొలగించేస్తే వీళ్ళ అనుమానాలు ఎవరు ఉండరు, వీళ్ళు అమాయకులని రెవెన్యూ వారు అనుకుంటున్నారేమో. మేము ఒకటే చెప్తా ఉన్నాం, వీళ్ళు గిరిజనులైనా వీళ్ళ పక్షాన అఖిల భారత రైతు కూలీ సంఘం ఎప్పుడు వెనుదన్నుగా ఉంటుంది. వీళ్ళకి కనుక అన్యాయం జరిగితే భవిష్యత్తులో మళ్ళా ఆడంగలు కనుక తొలగిస్తే కనుక ఈసారి పూర్తిగా బుట్టాయిగూడెం రెవెన్యూ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి తాళాలు.
కారం రాఘవ, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యుడిని. గత 92, 96 నుంచి వెలుతురువారు కూడా వాడపల్లి కాలనీకి సంబంధించినటువంటి 70 యాక్ట్ భూమిని మా పార్టీ ఆధ్వర్యంలో దాన్ని స్వాధీనం చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఆ భూములకి ఆ గిరిజనులందరూ కూడా పట్టాలు ఇవ్వటం కూడా జరిగింది. పట్టాలు ఇచ్చినట్టు రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాటిని అప్పుడప్పుడు తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు కూడా కోర్టులో ఉంది కాబట్టి ఇందుట్లో నుంచి గిరిజనులు తొలగించాలనే ఆలోచన రెవెన్యూ కానీ లేదా ఇతర వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అటువంటి ఆలోచన విరమించుకోవాలి. అటువంటి ఆలోచన విరమించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తాం, అదేవిధంగా ముట్టడి చేస్తాం. ఇదే విధంగా మళ్ళీ జరిగితే కనుక మా పార్టీ ఆధ్వర్యంలో చాలా సీరియస్గా ఈ సమస్యని తీసుకు.